Welcome to MeeTV news. నేను మీ లెనిన్. ఈరోజు కల్వకుర్తిలోని మున్సిపల్ ఎన్నికల కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం జరగబోతుందండి. ఇవాళ ఉదయం నుంచే కౌన్సిలర్లు అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. కల్వకుర్తిలోనైతే ఇప్పుడు మున్సిపల్ ఆ, చైర్మన్, వైస్ చైర్మన్ గాని కౌన్సిలర్లు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంకో ఈ మరి కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకారం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పోలీసులు కూడా అన్ని రకాలుగా అరేంజ్మెంట్స్ అనేది చేస్తున్నారు. ఒకసారి చూసేద్దాం రండి. ఆ, ఇక్కడైతే అన్నగారు కూడా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు పొద్దున్న నుంచి. ఆ, తెలుసుకుందాం వీళ్ళ మాటల్లో ఎలా ఉంది ఇక్కడ అనేది పొజిషన్. నమస్తేనా?
నమస్తే. ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగురవేయడం జరిగింది. బృంగి రత్నమాల ఆనంద్ కుమార్ గారు చైర్మన్ అయ్యారు. పద్నాలుగు సీట్లు గెలుచుకొని పూర్తి మెజారిటీ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కల్వకుర్తి పెద్ద మున్సిపాలిటీ కాబట్టి అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని మొదటి నుంచి అందరం కష్టపడ్డాం. ఆనంద్ అన్న కూడా మొత్తం ఇరవై రెండు వార్డులు తిరిగి కష్టపడి ఎమ్మెల్యే గారి సహకారంతో కాంగ్రెస్ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేయడం.
అయితే ఇవాళ ఎన్ని ఎన్ని గంటల నుంచి ఇక్కడైతే కౌన్సిలర్ రావడం జరిగింది? ఇంకెంతసేపు, ఇంకెంత టైం పట్టేటట్టుంది ఇక్కడ?
టెన్ థర్టీకి ఉన్నది, లెవెన్ ఓ క్లాక్ వచ్చారు. ఆల్రెడీ పైన ప్రమాణ స్వీకారాలు కూడా జరుగుతున్నాయి. ఇంకొక వన్ అవర్ల చైర్మన్, వైస్ చైర్మన్ ఆల్రెడీ ఎన్నిక జరిగింది. వన్ అవర్ల కిందికి వస్తారు. కిందికి వచ్చిన తర్వాత ఇంకా సన్మాన కార్యక్రమాలు ఉంటాయి. క్లోజ్ అయింది మొత్తం.
అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే ఏ విధంగా చేస్తున్నారు?
ఇంకా ఏర్పాట్లు మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసిర్రు. ఏం లోటుపాట్లు లేవు. మున్సిపల్ సిబ్బంది కూడా మేము సహకరించినాం. వాళ్ళు కూడా మంచిగా ఏర్పాట్లు చేసి అందరికీ వాళ్ళు కూడా సహకరించారు. పోలీస్ వ్యవస్థ కూడా మంచిగా సహకరించి, మీరు మీడియా మిత్రులు కూడా బాగా సహకరించారు. మ్, ప్రత్యేకంగా మీరు మొదటిగా ఎలక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు మీ మీ న్యూస్ తరపున కూడా మీ న్యూస్ కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరు కూడా మావి బాగా కవర్ చేసారు. మా గెలుపుకు కృషి చేసినందుకు మీకు మా కాంగ్రెస్ పార్టీ తరపున మీ మీ న్యూస్ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ గా బృంగి రత్నమాల, వైస్ చైర్మన్ షాన్వాజ్ ప్రమాణ స్వీకారం చేపట్టారు. ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని పార్టీల వాళ్ళు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. Thank you, thank you for watching Mee T V.